ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టిస్తున్నటువంటి లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి అనేక అనుమానాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ కేసుకు సంబంధించి సిట్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఇప్పటి వరకు ఏడుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఆ కేసుకు సంబంధించి లిక్కర్ కేసులో ఏం జరుగుతుంది, అసలు లిక్కర్ కేసు ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా జరుగుతుంది, దాంట్లో జరిగినటువంటి స్కామ్ ఎలాంటిది, అసలు ఆ స్కాముకు సంబంధించినటువంటి అంశాలు ఏమిటి, వీటన్నిటినీ కూడా ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా మనం వన్ బై వన్ దీన్ని చెప్పబోతున్నాం. అసలు లిక్కర్ కేసుకు సంబంధించినంత వరకు అధికారంలోకి రాకముందే లక్ష కోట్లు కొట్టేసేటువంటి ఒక పథక రచన జరిగిందనేటువంటిది ఇప్పుడు చర్చనీయాంశం. హవాలా నుంచి రాష్ట్రం దివాలా వరకు ఇదంతా ఒక స్కెచ్. ఈ స్కెచ్ మొత్తం కొంతమంది ఒక ప్లాన్ ప్రకారంగా దీన్ని నిర్వహించారనేటువంటిది. ఇందులో కింగ్ పిన్ ఎవరు, అసలు ఈ కింగ్ పిన్ దగ్గర నుంచి డబ్బులు ఎక్కడ ఎక్కడికి వెళ్ళాయి, మొత్తం ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటిది తొంభై తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల liquor sales two thousand nineteen నుంచి ట్వంటీ ఫోర్ వరకు. మరి అందులో క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఓన్లీ క్యాష్ తొంభై తొమ్మిది వేల కోట్లు సుమారుగా, ఓన్లీ డిజిటల్ పేమెంట్స్ ఆరు వందల కోట్ల రూపాయలు మాత్రమే జరిగింది. మరి ఇప్పుడు వచ్చినటువంటి మరి డిజిటల్ పేమెంట్స్ని ఎత్తివేసి ఓన్లీ క్యాష్ వరకే ప్లాన్ చేశారు అని అంటే ఇందులో స్కామ్ జరిగింది అనేది అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం, ఆ రోజు జనసేన, బీజేపీ పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ వీటికి సంబంధించి విచారణ చేపట్టి విచారణ ముందుకు తీసుకెళ్తుంది. మరి ఆ తొంభై తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలకు సంబంధించి ఇప్పటి వరకు సిట్ దీంట్లో మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్లుగా సిట్ తన ఛార్జ్షీట్లో మెన్షన్ చేస్తూ వస్తుంది, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తూ వస్తుంది. ఎవరినైతే అరెస్ట్ చేస్తున్నారో ఈ కేసులో నిందితులుగా భావించి వాళ్ళ దగ్గర నుంచి ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని కోర్టు ముందు ప్రవేశపెడుతూ ఉన్నారు. అసలు ఏంటి ఈ కేసులో ఎలా ఏం జరిగింది? నెంబర్ వన్, ఈ కేసుకు సంబంధించినంత వరకు ఇందులో అసలు లిక్కర్ అనే దాన్ని పేరెత్తితే రాజ్ కసిరెడ్డి పేరు ప్రధానంగా వినిపిస్తుంది. రాజ్ కసిరెడ్డి తరువాత దీంట్లో క్రియాశీలకంగా వినిపిస్తున్నటువంటి పేరు వాసుదేవరెడ్డి, ఎవరైతే బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా వాసుదేవరెడ్డి ఉన్నారో తన పేరు వినిపిస్తుంది. తర్వాత సత్యప్రసాద్ స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు బేవరేజెస్ కార్పొరేషన్ సంబంధించి. ఇతనికి ఐఏఎస్ ఇస్తాము అని చెప్పి ఇతన్ని ఇందులో ఇన్వాల్వ్ చేశారనేటువంటిది ఈయన అప్రూవర్ స్టేట్మెంట్స్లో ఈయన మెన్షన్ చేసినట్లుగా చెప్తున్నారు. ఇక నెంబర్ ఫోర్ శ్రీధర్ రెడ్డి, ఎవరైతే ఎస్పీవై ఆగ్రోస్ అనేటువంటి నంద్యాలలో ఉన్నటువంటి లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి సంబంధించినటువంటి వ్యక్తి ఎస్పీవై రెడ్డి, ఇతనిచ్చినటువంటి కన్ఫెషన్ స్టేట్మెంట్లో కూడా చాలా కీలకమైనటువంటి అంశాలను ఈయన మెన్షన్ చేశాడు. ఈయన జగన్మోహన్ రెడ్డి ఇందులో ప్రధానంగా ఆయన దగ్గర నుంచే ఈ డైరెక్షన్స్ అన్నీ వచ్చినాయి అనేటువంటి దాన్ని శ్రీధర్ రెడ్డి వ్యక్తం చేయడం జరిగింది. ఇక ధనుంజయ రెడ్డి, సీఎం సెక్రటరీగా ఉన్నటువంటి ధనుంజయ రెడ్డి ఐఏఎస్, ఈయన్ని ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ధనుంజయ రెడ్డి పాత్ర అత్యంత క్రియాశీలకంగా ఉంది. ఈ మొత్తం మనీ ట్రాన్సాక్షన్స్ వ్యవహారంలో ఈ డీల్ని రన్ చేయటంలో, ఈ డీల్ని నడపటంలో ఈయన పాత్ర ఉన్నట్లుగా, కృష్ణమోహన్ రెడ్డి వీటికి సంబంధించి ఇన్స్ట్రక్షన్స్ని అమలు చేయటంలో ఈయన పాత్ర ఉన్నట్లుగా, ఎవరైతే గోవిందప్ప, ఎవరైతే భారతి సిమెంట్స్కి సంబంధించి డైరెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి, ఈయన క్యాష్ ట్రాన్సాక్షన్స్లో అత్యంత క్రియాశీలకంగా వ్యవహరించినట్లుగా, అట్లాగే మిథున్ రెడ్డి, ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి ఈ మొత్తం డీల్ని ఎంగేజ్ చేయటంలో, ఈ డీల్ని నడపటంలో ప్రధాన పాత్రధారిగా, విజయసాయిరెడ్డి తనకు సంబంధం లేదు అంటూనే ఇప్పుడు ఎవరైతే ఈ చెప్తున్నటువంటి వాళ్ళందరూ సాయిరెడ్డి పాత్ర కూడా ఉంది అనేటువంటి దాన్ని మెన్షన్ చేస్తూ ఉండటం. ఇక నెక్స్ట్ ఉన్నటువంటి పేరు అనిల్ రెడ్డి. అనిల్ రెడ్డి ఎవరు? వైఎస్ అనిల్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి బ్రదర్ అవుతారు. ఈయన అనిల్ రెడ్డి పేరు వినిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ వరకు వచ్చిన తర్వాత అనిల్ రెడ్డి తర్వాత అంటే కేఎన్ఆర్ ఇట్లా వన్ ఆర్ టూ నేమ్స్ రావచ్చు. తర్వాత ఫైనల్గా ఉండేటువంటి నేమ్ ఇప్పుడు వినిపిస్తున్నటువంటిది ఛార్జ్ షీట్లో దాని ప్రకారంగా Y S Jaganmohan Reddy, M L A Pulivendula, ex chief minister, Y S R C P party అధ్యక్షుడు. ఇప్పుడు ఈయన వరకు ఇప్పుడు ఈ కేసు వెళ్ళబోతుంది అనేది ఈ ఈ కేసు ఇన్వెస్టిగేషన్ ప్రక్రియలో దీనికి సంబంధించినంత వరకు వస్తున్నటువంటి డేటా. మరి ఇది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఎవరైతే వీళ్ళ అరెస్ట్ చేసినటువంటి స్టేట్మెంట్స్లో సిట్ తన విచారణలో వీళ్ళ దగ్గర నుంచి ఇచ్చినటువంటి పేర్లలో చాలా స్పష్టంగా ఈ మొత్తం beneficiary, highest beneficiary Y S Jaganmohan Reddy అనేటువంటి దాన్ని కూడా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసి క్లియర్గా మెన్షన్ చేసి చెప్పడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి నిందితులు కొంతమంది.